హాయ్ ఫ్రెండ్స్, మనిషికి ఉండే అహంకారం కారణంగా ఆ మనిషి ఎటువంటి పరిణామాలు ఎదుర్కొంటాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి తనకున్న అహంకారం కారణంగా ఎలా పతనమవుతాడు అనే విషయాలను తెలియజేస్తూ mahabharatamలోని ఆది పర్వంలో ఒక కథ ఉంది. ఆ కథ ప్రకారం ఒకసారి శుక్రాచార్యుడి దగ్గర శిష్యుడిగా చేరిన కచుడు అతని దగ్గర మృత సంజీవిని విద్యను నేర్చుకొని శుక్రాచార్యుడికి అతని కూతురు దేవయానికి చెప్పి తిరిగి దేవలోకానికి వెళ్ళాడు. అప్పుడు కచుడు తనకి పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడని అహంకారంతో దేవయాని అతడు నేర్చుకున్న విద్య ఉపయోగం లేకుండా పోతుందని శాపాన్ని ఇస్తుంది. అప్పుడు కచుడు కూడా తనని అహంకారంతో శపించిన దేవయానిని ఏముని కుమారుడు పెళ్లి చేసుకోడని శాపాన్నిచ్చాడు. అలాగే ఒకసారి శుక్రాచార్యుడు కూతురైన దేవయాని వృషపర్ణుడి కూతురైన శర్మిష్ఠ తన చెలికత్తెలతో కలిసి ఉద్యానవనంలోని సరస్సులో స్నానం చేస్తున్నారు. అప్పుడు గాలి వేయడంతో బట్టలన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోతాయి. అప్పుడు అక్కడ ఉన్న వారందరూ తన చేతికి దొరికిన వస్త్రాలను కట్టుకుంటారు. అలాగే శర్మిష్ఠ కూడా దేవయాని వస్త్రాన్ని కట్టుకుంటుంది. అది చూసిన దేవయాని ఎంతో పొగరుగా శర్మిష్ఠతో నువ్వు నా బట్టలు కట్టుకున్నావని అంటుంది. అలాగే నీ బట్టలను నేను కట్టుకోను అని ఆమెతో చెబుతుంది. దీనిలో తప్పేముంది అనగా అప్పుడు నా తండ్రి సంజీవని మంత్రం ద్వారా బ్రతికించిన వాడి కూతురువి నువ్వు, అలాంటి నీ బట్టలు నేను అలా కట్టుకుంటాను అని అంటుంది. అప్పుడు శర్మిష్ఠకు కోపం వచ్చిన తండ్రి దగ్గరికి ప్రతిరోజు మీ తండ్రి వచ్చి ఆయనను పొగిడి ఆయనే ఇచ్చే ధనాన్ని తీసుకుని వస్తాడు. ఆ డబ్బులతోనే నీకు ఈ బట్టలు కొన్నాడు. అయితే ఈ బట్టలు నేను ఇచ్చిన డబ్బులతోనే కొన్నా. అప్పుడు దేవయాని శర్మిష్ఠ ఒంటి మీద ఉన్న బట్టలు లాగడంతో కాలు జారి నూతిలో పడిపోతుంది. అప్పుడు శర్మిష్ఠ దేవయానిపై కోపంతో ఆమెను అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. ఇంతలో శ్రవణ కుమారుడైన యయాతి అనే రాజు తన గుర్రాలకు దాహం వేయడంతో నీరు కోసం ఆ బావి దగ్గరికి వస్తాడు. అప్పుడు బావిలో ఒక కొమ్మను పట్టుకుని వేలాడుతున్న దేవయానిని చూసి ఆమె ఎవరో తెలుసుకుని వెంటనే ఆ నూతిలో ఉన్న దేవయానిని పైకి లాగి రక్షిస్తాడు. అప్పుడు దేవయాని తన చెలికత్తెన తన తండ్రి దగ్గరికి పంపించి జరిగిన విషయం అంతా చెప్పమని చెబుతుంది. ఇదంతా తెలుసుకున్న శుక్రాచార్యుడు తన కూతురు దగ్గరికి వచ్చి ఆమె క్షేమంగా ఉండడం చూసి మనం చేసిన కర్మల కారణంగానే మనం బాధలను పడవలసి వస్తుంది, అసలు నువ్వు ఏం చేశావు అని అడుగుతాడు. అప్పుడు దేవయాని తన తండ్రితో నేనేం చేశాను అనేది కాదు, అసలు ఆ శర్మిష్ఠ నన్ను భిక్షగాడి కూతురు అని అంది అని చెబుతుంది. తన కూతురి మాటల్లో ఏదో తప్పు ఉందని తెలుసుకున్న శుక్రాచార్యుడు ఆమెతో కోపం మనిషికి శత్రువు అనే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలని చెబుతాడు. అప్పుడు దేవయాని నా కోపాన్ని ఎలా అదుపు చేసుకోవాలో తెలుసు, కానీ నాకు అవమానం జరిగినా ఈ రాజ్యంలో నేను ఉండను అని చెబుతుంది. అప్పుడు శుక్రాచార్యుడు వృషపర్ణుడు దగ్గరికి వెళ్ళి తన కూతురు లేని ఈ రాజ్యంలో నేను కూడా ఉండనని చెబుతాడు. అప్పుడు వృషపర్ణుడు శుక్రాచార్యుడిని మీరు ఈ రాజ్యంలోనే ఉండాలంటే నేనేం చేయాలని అంటాడు.
అప్పుడు శుక్రాచార్యుడు తన కూతురిని శాంతపరచమని చెబుతాడు. అప్పుడు ఆ రాజు దేవయాని దగ్గరికి వెళ్ళి, మీ తండ్రి మీరు ఈ రాజ్యంలోనే ఉండాలంటే నేనేం చేయాలని అడుగుతాడు. అప్పుడు దేవయాని ఎంతో పొగరుగా, నన్ను అవమానించిన మీ కూతురు అలాగే ఆమె వెయ్యి మంది చెలికత్తెలు నాకు దాసులుగా ఉండాలని, నేను పెళ్ళి అయి నా అత్తవారింటికి వెళ్ళినా సరే వారి దాసులుగా నాతో పాటు రావాలని చెబుతుంది. ఆమె చెప్పిన మాటలను వృషపర్ణుడు తన కూతురికి చెబుతాడు. దానికి శర్మిష్ఠ ఒప్పుకుంటుంది. ఒకసారి దేవయాని శర్మిష్ఠ మరియు ఆమె చెలికత్తెలతో కలిసి ఇంతకుముందు స్నానం చేసిన సరస్సులో స్నానం చేస్తారు. అప్పుడు అక్కడికి ఈ యయాతి మహారాజు వచ్చి అక్కడ దేవయానికి సేవలు చేస్తున్న శర్మిష్ఠను చూసి ఇష్టపడతాడు. ఈ విషయం తెలుసుకున్న దేవయాని ఆమె యయాతి రాజుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తనకు దాస్యం చేసే వారు ఎవరు ఉండరు అని మహారాజుతో, మీరు నేను బావిలో పడిపోయినప్పుడు నా కుడి చేయి పట్టుకొని బావి నుంచి పైకి తీశారు, అప్పుడే మనిద్దరికీ పాణిగ్రహణం జరిగింది, అందుకే మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి అని అడుగుతుంది. అప్పుడు మహారాజు, నేను క్షత్రియును, మీరు బ్రాహ్మణ కుమార్తె, మనమిద్దరమే పెళ్లి చేసుకోవడం ధర్మ విరుద్ధమని చెబుతాడు. అప్పుడు దేవయాని, నా తండ్రి శుక్రాచార్యుడు ఇది ధర్మం చెప్తే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. దానికి యయాతి మహారాజు సరేనని చెబుతాడు. అప్పుడు దేవయాని తన తండ్రి చేతే తనని పెళ్లి చేసుకోమని చెప్పిస్తుంది. ఆ కారణంగా యయాతి మహారాజు తనకి ఇష్టం లేకపోయినా దేవయానిని పెళ్లి చేసుకుంటాడు. అంతేకాకుండా దేవయాని తన తండ్రి చేత యయాతి మహారాజుతో మరొక విషయం కూడా చెప్పిస్తుంది. అదేంటంటే తన కూతురు కూడా వచ్చే దాసులందరితో తాను సంభోగం చేయవచ్చు, కానీ శర్మిష్ఠతో మాత్రం శారీరకంగా సంబంధం పెట్టుకోకూడదని చెబుతాడు. ఆ విధంగా దేవయాని యయాతి మహారాజు శర్మిష్ఠను పెళ్లి చేసుకోకుండా తన అహంకారాన్ని తీర్చుకుంది. అలా కొన్ని రోజులకు దేవయాని గర్భం దాల్చి ఇద్దరు కుమారులకు జన్మనిస్తుంది. కానీ శర్మిష్ఠ మాత్రం తనకు ఎటువంటి సుఖం లేదని బాధపడుతూ తనకి ఓ పుత్రుడు కావాలని కోరుకుంటుంది. అప్పుడే శర్మిష్ఠ యయాతి మహారాజుతో దేవయాని అహంకారంతో చేసిన అన్ని విషయాల గురించి చెప్పి తనకు ఒక పుత్రుడు ప్రసాదించమని కోరుకుంటుంది. శర్మిష్ఠ కోరిక తీర్చడం కోసం యయాతి మహారాజు ఆమెతో శారీర సంబంధం పెట్టుకుంటాడు. ఆ విధంగా శర్మిష్ఠకు ముగ్గురు పుత్రులు జన్మిస్తారు. ఒకరోజు శర్మిష్ఠ పుత్రులను చూసి దేవయాని, నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా, నీకు ఈ పిల్లలు ఎలా పుట్టారని అడిగితే శర్మిష్ఠ ఒక మహర్షి వరప్రభావం వల్ల నాకు ఈ పుత్రులు పుట్టారని చెబుతుంది. కానీ ఆ పిల్లలు పెరిగే కొద్దీ వారిలో యయాతి మహారాజు పోలికలు కనిపించడంతో దేవయానికి అనుమానం వచ్చి ఆ పిల్లలను మీ తల్లిదండ్రులను ఎవరని అడగగా వారు శర్మిష్ఠను మరియు యయాతి మహారాజును చూపిస్తారు. దాంతో కోపం వచ్చిన దేవయాని తన తండ్రి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెబుతుంది. అప్పుడు శుక్రాచార్యుడు యయాతిని ముసలివాడు అయిపోతావని శపిస్తాడు. అప్పుడు యయాతి మహారాజు శుక్రాచార్యుని, నీ కూతురుపై ఉన్న కోరిక నాకు ఇంకా తీరలేదు, ఆ కోరిక ఆ ముసలితనంతో తీర్చుకోలేను అని చెబుతాడు. అప్పుడు శుక్రాచార్యుడు యయాతితో, నీ ముసలితనాన్ని నీ కుమారులలో ఎవరో ఒకరు తీసుకుంటే వారి యవ్వనం నీకు వస్తుందని, అలా నీ ముసలితనాన్ని తీసుకున్న వారికి నీ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేయమని చెబుతాడు. అప్పుడు మహారాజు దేవయానికి పుట్టిన ఇద్దరు కుమారులు దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెబుతాడు. కానీ వారిద్దరూ యయాతి మహారాజు ముసలితనాన్ని తీసుకోవడానికి ఒప్పుకోరు. ఆ తర్వాత యయాతి మహారాజు శమిష్ఠకు పుట్టిన కుమారుల దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఆమె కుమారులలో పెద్ద కొడుకు మరియు రెండవ కొడుకు దీనికి ఒప్పుకోరు. కానీ మూడవ కొడుకైన పురు మాత్రం తన తండ్రి ముసలితనాన్ని తను తీసుకోవడానికి ఒప్పుకున్నాడు. ఆ విధంగా యయాతి మహారాజు వెయ్యి సంవత్సరాలు అన్ని భోగభాగ్యాలు అనుభవించి తర్వాత తన కుమారుడికి తన యవ్వనాన్ని తిరిగి ఇచ్చి అతని రాజ్యానికి రాజును చేసి అడవులలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా దేవయాని తన అహంకారం మరియు పొగరుతో శర్మిష్ఠకు దక్కకుండా చేసిన భోగభాగ్యాలన్నీ తన కుమారుడు పురు రాజు అయ్యాక వాటిని ఆమె దక్కించుకుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా దేవయాని అహంకారం కారణంగా తన జీవితంలో ఎలాంటి తప్పులను చేసిందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.